కూలెను. అప్పుడు హాయి వారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షెబారీము వరకు తరిమి వారిని తరిమి వాళ్ళు ఓడిపోయారు. వాళ్ళు గెలుపొందిన అధ్యాయంలోనేమో వాళ్ళ స్థాయికి మించినటువంటి లో అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించి ఉన్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి మరి ఒక మారు దాని చుట్టూ తిరగవలెను. దేవుడు వీరికి ఏదైతే చెప్పాడో అది చేసి వారి ముందున్న పెద్ద సమస్యను చాలా సులభంగా జయించారు వీళ్ళు. దేవుడు ఏదైతే చెప్పలేదో అది చేసి చాలా చిన్న సమస్యపై ఓటమిని పొందారు వీళ్ళు ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలు నిజంగా దేవుని ప్రజలు. ఐగుప్తు నుంచి విడిపించిన నాటి నుంచి దేవుడు నిజంగా ఎవరి మధ్య చేయనటువంటి కార్యాలను వాళ్ళ ద్వారా చేస్తూ వాళ్ళని నడిపిస్తూ కానానుకు తీసుకొని వస్తున్నాడు. ఆయన మధ్యలో వాళ్ళకి యెరికో అడ్డొచ్చింది. ఇప్పుడు యెరికో పట్టణం, ఆ పట్టణం చుట్టూ ఒక ప్రాకారం. జనరల్గా మనం ఎట్లాగైతే గృహాలకు ప్రాకారాలు కట్టుకుంటామో పట్టణాలకు ప్రాకారాలు కట్టుకునేవాళ్ళు అనమాట. అది ఎంత పెద్ద ప్రాకారం అంటే మొన్న విన్నాం మనం కదా, రెండు రథాలు అవలీలగా ప్రయాణం చేయొచ్చంట ఆ పా ఆ ప్రాకారాల మీద. అంతటి కఠినమైనటువంటి ప్రాకారాలను వాళ్ళు కట్టుకొని సేఫ్గా ఉంటున్నారు వాళ్ళు. ఇశ్రాయేలీలు వెళ్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఆ యెరికోను స్వాధీనం చేసుకోవాలి. అక్కడ మొదటి వచనం అంటుంది, ఆ కాలమున ఇశ్రాయేలీల భయము చేత ఎవడునూ వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా. వీళ్ళ గురించి వాళ్ళు విన్నారు, యెరికో పట్టణస్తులు విన్నారు, భయమేసింది. అమ్మా వీళ్ళ చేతిలో పడితే ఖచ్చితంగా మనం ఓడిపోతాం, ఖచ్చితంగా వాళ్ళకి అది సొంతం అవుతుంది అని అనుకున్నారు. ఏం చేశారంటే బిగిచ్చేసుకున్నారు. ఎవరు యువతలు అవతలకి పోవటానికి కానీ అవతల యువతల యువతలకు రావడానికి కానీ లేని విధంగా అయిపోయింది. కానీ ఒక విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే దేవుడు వీళ్ళతో ఉండి వీళ్ళు ఊహించినటువంటి పరిస్థితులను వాళ్లకు తెలియజేసి చాలా సింపుల్గా ఒక గడ్డు సమస్యను జయం పొందేలా చేశాడు. ఏమన్నాడో తెలుసా? ఆరు రోజులు ఆరు సార్లు ఆ యెరికో చుట్టూ తిరగమన్నాడు. ఏడో రోజు ఏమన్నాడంటే, ఎన్నిసార్లు తిరగమన్నాడు? ఏడో రోజు అక్కడ చూడండి, అక్కడ అక్కడ ఉంటుంది చూడండి, నాలుగో వచనం చూడండి. ఆరు దినములు చేయుచు తిర వెళ్ళాలి, ఏడుగురు యాజకులు కొట్టె పొట్టేళ్ళ కొమ్ము బోర్లు పట్టుకొని ముందుగా నడవాలి. ఏడవ దినమున మీరు ఏడు మార్లు పట్టణం చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బోర. వినండి, పట్టణాన్ని స్వాధీనం చేసుకోవాలన్నా యుద్ధం చేయాలన్నా ఎవరన్నా సరే బోరలు తిరిగితే అది స్వాధీనం అవుతాయా? అవుతాయండి? కావు కదా. కానీ దేవుడు వారికి ఏం చెప్పాడంటే, మీరు తిరగండి, తర్వాత మీరు బోరలు ఊదండి అన్నాడు. ఇది ప్రజలకి వింతైనటువంటి సమాధానమే. ఇది ప్రజలు ఈ సమాధానం చూసి, వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని చూసి నిజంగా నవ్వుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చేమో బహుశా. కానీ ఒక మాట, గడ్డు సమస్యే, కానీ దేవుడు చెప్పిన మాటకు లోబడడం మూలంగా వాళ్ళు విజయాన్ని సాధించారు. ఒక మాట నేను చెప్తాను, విధేయత, దేవుని వాక్యానికి విధేయత చూపించడం దైవిక క్రమంలో మనకు విజయాన్ని ఇస్తుందండి. ఏ క్రమంలో? దేవుని క్రమం ఏంటి అని అంటే దేవుని వాక్యానికి లోబడడం. చాలాసార్లు ఇందాక నేను మన జీవితంలో నాలుగు సవాళ్ళు, వ్యక్తిగత జీవితంలో మనం ప్రేమిస్తున్న పాపం ఒక సవాలైతే, క్రైస్తవ ప్రపంచాన్ని భ్ర భ్రష్టు పట్టిస్తున్నటువంటి మూఢాచారాలు, మూఢనమ్మకాలు ఒక సవాలైతే, కుటుంబాల్లో శాంతిని తొలగించేటువంటి పరిస్థితులు ఒక సమస్య అయితే, నాలుగవదిగా దేవుని కొరకు మనం తీసుకునేటువంటి నిర్ణయాలు దైవికంగా ఉండడం ఒక సవాలుగా నేడు క్రైస్తవ ప్రపంచంలో ఉండిపోయింది. నాలుగు సవాళ్ళు ఇవన్నీ కూడా. ఒకటి, జీవితంలో మనలో ఉన్నటువంటి పాపం విషయమై లేకపోతే చెడు అలవాట్ల విషయమై స్పందించేటువంటి తీరు ఒక సవాలు. రెండవది, క్రైస్తవ ప్రపంచంలో ఎక్కువగా ఉంటున్నటువంటి మూఢనమ్మకాలు అదొక సవాలు. అంతేకాకుండా కుటుంబాల మధ్యలో సంబంధాలు, కుటుంబ సంబంధాలు ఒక సవాలు. అంతేకాకుండా మనం తీసుకునేటువంటి, మన కుటుంబం కొరకైతే, వ్యక్తిగత జీవితం కొరకైతే మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఒక సవాలు. అయితే ఈ నాలుగు సమస్యల్ని లోకం వారి విధానంలోనూ తీసుకువెళ్తా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ సమస్య ఏం చెప్పాను చెప్పండి? పాపం కదా. పాపానికి మానవుడు ఏ పరిష్కారాన్ని వెతుక్కుంటున్నాడు? ఏ పరిష్కారాన్ని వెతుక్కుంటున్నాడంటే, మనిషి నేను పాపం చేస్తే నన్ను మంచోడు అనరు, కాబట్టి నేనేం చేయాలా? మనుషుల ముందు నా పాపాన్ని కవరింగ్ చేసుకోవాలా. అది మనిషి వెతుక్కునేటువంటి పరిష్కారం. అర్థమవుతుంది అని చెప్పి అని చెప్పాను. మూఢనమ్మకాలు, మూఢాచారాలు, సాంప్రదాయాలు, ఇవన్నీ కూడా క్రైస్తవ ప్రపంచంలో ఉన్నటువంటి ఒక సవాళ్ళు ఇవి. ఇవన్నీ విషయంలో క్రైస్తవులు ఏం చేస్తారంటే, అమ్మో వీటిని మానేస్తే ఆ ఇంటోళ్ళు ఏమనుకుంటారో, సమాజం ఏమనుకుంటుందో అని చెప్పేసి ఏం చేస్తారు చెప్పండి? ప్రార్థన ప్రార్థనే, వాక్యం వాక్యమే, ఆచారాలు ఆచారాలే, సాంప్రదాయాలు సాంప్రదాయాలే.
అది మానవుడు ఎత్తుకునేటువంటి పద్ధతి. అంతేకాదు, కుటుంబ సంబంధాల విషయంలో భార్యాభర్తల మధ్య సంబంధాలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్నటువంటి సంబంధాలు, అత్తల గోడల మధ్య ఉన్నటువంటి సంబంధాలు, ఇరుగు పొరుగు వారి మధ్య ఉన్నటువంటి సంబంధాల్లో ఏ ప్రయత్నాలు చేస్తారు మనుషులు చెప్పండి? నాకు నచ్చితే చేస్తాను, లేకపోతే ఎంతటోడైనా. అది మానవుడు తాను సొంతగా తీసుకునేటువంటి నిర్ణయం. అయితే దైవికమైనటువంటి క్రమం అది కానే కాదు. దైవికమైనటువంటి క్రమం ఏంటి అని అంటే, నీ పాపాన్ని నువ్వు జయించే విషయంలో, అంటే పాపం నుంచి బయటపడేటువంటి విషయంలో, మూఢనమ్మకాల్లో నుంచి బయటపడేటువంటి విషయాల్లో, కుటుంబ సంబంధాల్లో శాంతి సమాధానంతో నెలకొల్పేటువంటి విషయాల్లో దేవుడు ఏదైతే మనకు రాయించిచ్చాడో, ఈ వాక్యం, దేవుని వాక్యాన్ని గురించి చాలామంది యొక్క అభిప్రాయం ఏంటంటే, ఇది ఎప్పటిదో, కాలం మారిపోయింది, ప్రజలు మారిపోయినాయి, ట్రెండ్స్ మారిపోయినాయి, అన్నీ మారిపోయినాయి, ఎప్పటిదో ఉన్నటువంటి వాక్యం నేటి మనకి ఎలాగ సహాయపడుతుంది అనేది చాలా సవాలు కదా మనుషులకు. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనుషులు మారొచ్చు, కాలం మారొచ్చు, పద్ధతులు మారొచ్చు, కానీ వాక్యం మారదు. ఎందుకనంటే ఈ దేవుడు మారని వాడు గనుక ఆయన వాక్యం ఎప్పటికీ మారదు. అంతేకాదు, ప్రతి పరిస్థితుల్లో నిన్న ఎలాగైతే సరిపోయిందో, నేడు ఎలాగైతే దేవుని వాక్యం సరిపోతుందో, రేపటికి కూడా దేవుని వాక్యం సరిపోతుంది. కానీ విషయం ఏంటి అనంటే, వాక్యానికి విధేయత చూపించడం అనేది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువును ప్రేమించేటువంటి వాడు క్రైస్తవుడు. చాలాసార్లు మనం ఇట్లా అనుకుంటాం, బండి మీద యేసు ప్రభు సిలువ స్టిక్కర్ వేసుకుంటే క్రైస్తవులు అనుకుంటాం మనం. లేకపోతే ఇంట్లో, లేకపోతే యేసు ప్రభు బొమ్మ పెట్టుకుంటే క్రైస్తవులు అనుకుంటాం. లేకపోతే ఇంట్లో, లేకపోతే మన ఇంట్లో ఎవరైనా ప్రార్థనకు పోయే వాళ్ళు ఉంటే మనం అనుకుంటాం మనం క్రైస్తవులు అని అనుకుంటాం. చాలాసార్లు క్రైస్తవ సాంప్రదాయ, లేకపోతే పండగలకి వాటికి, లేకపోతే మందిరాలకు సంబంధించో ఏదో కానుకలు ఇస్తానో మనం అనుకుంటాం. చాలాసార్లు క్రైస్తవులు అనుకుంటాం. ఒకవేళ నా ప్రశ్న, ఇదే క్రైస్తవులు అయితే దేవుని వాక్యానికి ఎందుకు లోబడరు చెప్పండి? వాక్యం చెప్పిన దగ్గర మనుషులు ఎందుకు లోబడరు? లోబడతారా? లోబడరు. పేరుకు మాత్రం క్రైస్తవులు అని అంటారు. కానీ ఒక ప్రశ్న నేను చెప్పాలి, ఒక మాట నేను మీతో చెప్పాలి. క్రైస్తవుడు అంటే వాక్యాన్ని ప్రేమించేవాడు. ఎవరు క్రైస్తవుడు అని అంటే వాక్యానికి లోబడేటువంటి వాడు క్రైస్తవుడు. అర్థమవుతుందా? మన జీవితాల్లో మనం ఎదుర్కొంటున్నటువంటి ఈ నాలుగు రకాలైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈ నాలుగు రకాలైనటువంటి సమస్యలు కూడా దేవుని వాక్యానికి లోబడడం ద్వారా సులభంగా పరిష్కారాన్ని పొందొచ్చు. అర్థమవుతుందా? ఏ విషయాలు, ఏ సమస్యలు? పాపం, మన జీవితాల్లో బయటకు రాలేనటువంటి పాపం ఏదైనా కానీ, అంతేకాకుండా మనం నమ్మేటువంటి మూఢనమ్మకాలు ఏదంటారు, అది మీకు అర్థం కావాలంటే చెప్పాలి ఏంటంటే తాతల నుంచి వచ్చినటువంటి ఆచారం. మూఢనమ్మకాలు అంటే ఏంటి చెప్పండి? ఏదైనా రావడంతో ఏమంటారు చెప్పండి? ఏయ్ ఇది ఎప్పటి నుంచో వస్తుంది ఆచారం ఇది అంటారు కదా.
ఇది కుటుంబంలో ఉన్నటువంటి అసమాధానం, వీటన్నిటికీ కూడా ఒక క్రైస్తవుడు దేవుని వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఈ సమస్యలకు సమాధానం దొరుకుతుంది. గుర్తుపెట్టుకోండి. అది ఎలాంటి ఎంత పెద్ద పాపంలో నువ్వు బంధించబడ్డా, ఎలాంటి మూఢనమ్మకాలు నువ్వు బంధించబడిన వ్యక్తివైనా, ఎలాంటి అసమాధానం మన కుటుంబ కుటుంబంలో మనం నెలకొల్పినా, అర్థమైందా, ఎలాంటి నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా వాక్యానికి లోబడి మనం అంగీకరిస్తే ఖచ్చితంగా దేవుడు సమస్యకు పరిష్కారాన్ని ఇస్తాడు. మనం చేయవలసిందేంటి? ఏం చేయాలి మనం? వాక్యానికి లోబడమే మనం చేయాల్సింది కదా. యెరికో పట్టణాన్ని జయించడానికి దేవుడు వాళ్ళకి చెప్పినటువంటి నిర్ణయం విచిత్రమైందే. పట్టణాన్ని ప్రాకారాన్ని కూల్చడానికి వాళ్ళు ఏం చేయాలా? ఈ రోజుల్లో అయితే బాంబులు పెట్టాలి, అంతేనా? ఆ రోజుల్లో ఈటలతోనో లేకపోతే ఇంకేదో చేసి వాడు యాక్సెప్టెన్సీ కోసమో, మనుషులు నన్ను అంగీకరించరు, నేను ఇది చేయకపోతే అని చెప్పేసి దేవుని వాక్యానికి లోబడకుండా మనుషులు మెప్పు పొంద మనుషుల్లో మెప్పును పొందేలాగా ప్రయత్నం చేయడం అనేది ఏంటో తెలుసా? దేవుణ్ణి దుఃఖపరచడం అనేది గుర్తుపెట్టుకోండి. పౌలు అంటాడు, నేను మనుషుల దయను చూపించేవాడినైతే దేవుని దయను పొందకపోదును. ఒక మాట గుర్తుపెట్టుకోండి, నీవు అంతరంగంగా నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న పాపమైనా, నీవు మూఢాచారాల్లో బంధించబడినటువంటి వ్యక్తివైనా, కుటుంబాల్లో నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్య అయినా, నీవు తీసుకునేటువంటి నిర్ణయాల్లో నువ్వు సమస్యలు ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తివైనా, ఒకటే, దేవుని వాక్యానికి లోబడు, దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. నా మొదటి మాట అయిపోయింది. రెండో మాట చెప్పి నేను ముగిస్తాను. రెండో మాట ఏంటంటే, ఏడో అధ్యాయంలో మనం చదువుకున్నాం, వాళ్ళు ఏం చేశారంటే యెరికో పట్టణాన్ని జయించారండి. ఎలాగ జయించారో తెలుసా? జస్ట్ దేవుని మాట, దేవుడు ఏదైతే చెప్పాడో అది చేసి జయించారు. కానీ ఏడో అధ్యాయంలో హాయి పట్టణాన్ని జయించలేకపోయారు వీళ్ళు. ఎవరు? ఇశ్రాయేలీలే. ఆరవ అధ్యాయంలో యెరికో పట్టణాన్ని జయించారు. ఏడో అధ్యాయంలో దేన్ని జయించలేకపోయారు వీళ్ళు? చాలా చిన్న పట్టణం, కానీ ఎంతమంది వెళ్ళారు చూడండి. ఎంతమంది వెళ్ళినట్టుంది అక్కడ? నాలుగో మూడో వచనంలో చూడండి, అక్కడ రెండు మూడు వేల మంది వెళ్ళారు పాపం. ఆ పట్టణాన్ని చూసి వాళ్ళకి అనిపించి ఉంటుంది, బా నిన్నగాక మొన్నే కదా యెరికో పట్టణాన్ని జయించే, ఇది పెద్ద లెక్క అనుకొని ఉంటారు వీళ్ళు పెద్ద కదా. చాలాసార్లు మనకు అట్లా అనిపిస్తుంది కదా, ఏదన్నా మంచి విజయం వచ్చింది అనుకోండి, అమ్మాయి నేను చాలా తోపును అనుకుంటాం, తురుమును అనుకుంటాం చాలాసార్లు, నాకు అసలు ఏది అడ్డం లేదనుకుంటాం చాలాసార్లు కదా. ఇగో వీళ్ళే ఒక పాఠం మనకి, మనం ఏదో ఒక పాపాన్ని జయించినంత మాత్రం చేత మనం అందులో విజయాన్ని సాధించామని ఎప్పటికీ అనుకోవడానికి లేనే లేదు. ఆ సామెతలుగా ఒక మాట ఉంటుంది ఏంటంటే, దేవుని వాక్యంలో మనం అప్పుడే నిలబడ్డాము అని అనుకోవడానికి లేదంట. తాను నిలుచున్నాను అని అనుకునేవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. క్రైస్తవ జీవితం అనేది ఒక సవాలుతో కూడింది. క్రైస్తవ జీవితంలో క్రైస్తవుడు ఎదుర్కొనేటువంటి సమస్యలన్నీ కూడా సవాలుతో కూడుకున్నవే. ఒకటి జయించాం కదా, ఇంకా రెండోది ఏదైనా ఈజీగా చేస్తాను అనుకోవడానికి వీళ్ళు అట్లా ఏమైందో తెలుసా? తిరుగుబాటు అని అంటే మాటకు తిరుగుబాటు చేయలే.
యెరికో పట్టణాన్ని జయించిన తర్వాత, చాలా జాగ్రత్తగా ఉండండి, నేను ముగిస్తాను. యెరికో పట్టణాన్ని జయించిన తర్వాత ఆ పట్టణాన్ని శపించారు. ఇరవై ఆరో వచనంలో మనకు కనిపిస్తుంది, ఎవరైతే దాన్ని కట్టించబోతాడో యెహోవా దృష్టికి వాడు శాపగ్రస్తుడైపోతాడు. దాని పునాది వేసిన వాడు జ్యేష్ఠ కుమారుడు చచ్చిపోతాడు. దాని తలుపులు నిలువబెట్టిన వాడి కనిష్ట కుమారుడు చచ్చిపోతాడు. దాన్ని శపించేశారు. ఈ శపించినటువంటి పట్టణంలో ఈ ఒక ఆయన ఉన్నాడు. అయ్యేది ఆ పట్టణానికి సంబంధించినట్టు ఆ పట్టణంలో ఏం చేశాడంటే ఈ ఆకానాన్ని ఆయన ఏం చేశాడంటే ఒక బంగ తిరుగుబాటు అంటే మనం కనిపిస్తుంది మాటకి ఎదురు తిరగడమే తిరుగుబాటు అనుకుంటాం, కానే కాదు. దేవుని వాక్యానికి తిరుగుబాటు చేయటం అంటే మన క్రియల్లో కనిపిస్తుంది ఖచ్చితంగా. వాక్యం పాపం చేయొద్దు అని చెప్తే పాపం చేయడం తిరుగుబాటు చేయడమే. దేవుని వాక్యాన్ని ప్రేమించమని చెప్తే దేవుని వాక్యాన్ని ప్రేమించకపోవడం తిరుగుబాటు చేయడమే. దేవుని బిడ్డ యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించినటువంటి వ్యక్తి తాను ఎలా ఉండాలో అలా చేయకపోతే అది తిరుగుబాటే. అర్థమవుతుందా? ఒక మాట నేను మీ దృష్టికి తీసుకుని రావాలి. సమూయేలు మొదటి గ్రంథంలో మీకు అర్థం కావడానికి ఈ సంగతి నేను చెప్పాలి ఖచ్చితంగా. సమూయేలు మొదటి గ్రంథంలోనికి రండి ఒకసారి. సౌలు అనే ఒక రాజు ఉన్నాడు అక్కడ. సౌలు అనేటువంటి రాజును ఆయన అమాలేకీయుల మీదకు యుద్ధానికి వెళ్తాడు. ఆయన సౌలు అనేటువంటి రాజు వెళ్ళినప్పుడు దేవుడు అతనితో ఏం చెప్తాడంటే పూర్తిగా వాళ్ళని నాశనం చేసేయి, ఎందుకంటే వాళ్ళు చాలా కఠినమైనటువంటి వాళ్ళు, క్రూరులు వాళ్ళు, వాళ్ళని నాశనం చేయి అంటే ఈ మాస్టర్ ఏం చేశాడంటే ఏం చేశాడో తెలుసా? మనుషులందరినీ చంపేశాడు. అర్థమవుతుందా? మంచి మంచి గొర్రెల్ని మంచి మంచి ఎడ్లను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. ఏం చేశాడు? దేవుడు ఏం చెప్పాడు? పూర్తిగా నాశనం చేయన్నాడు. ఈయనేం చేశాడు? మంచి మంచి అన్నీ తెచ్చి పెట్టుకొని మళ్ళీ దానికి కవరింగ్ దానికి ఇష్టపడడం. మనం ఏం ఇష్టపడతాం మనం చెప్పండి? దేవుని కొరకు ఏదో చేయటానికి, ఫర్ ఎగ్జాంపుల్ మీటింగ్ జరిగింది అనుకోండి, ఆ పని చేయడానికి, ఈ పని చేయడానికి, ఆ పని చేయడానికి, ఈ పని చేయడానికి మనం ఇష్టపడతాం. వెనక డెకరేషన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, పిల్లకాయలు భలే చేశారు కదా, ఇవన్నీ చాలా ఇష్టంగా చేస్తాం మనం. కానీ మాట వినడానికి, దేవుని మాట వినడానికి ఇష్టపడం. ఏమంటున్నాడు అక్కడ? బలులర్పించుట కంటే ఏంటంట మాట, బలులర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. జీవితంలో అత్యంత శ్రేష్టమైంది దేవుని వాక్యానికి లోబడడం. దేవుని వాక్యానికి లోబడినటువంటి క్రైస్తవుడు కానీ క్రైస్తవేతరుడు కానీ దేవుని కొరకు ఎన్ని చేసినా అవన్నీ సెకండరీ థింగ్స్ అంతే. వాటి మూలంగా దేవుడు సంతోషపడేవాడు. కానీ ఆజ్ఞను గైకొనుట అంటాడు తిరుగుబాటు చేయడం. దేవుని వాక్యాన్ని వినకపోతే ఆ వ్యక్తి తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి. ఎవరు చెప్పండి? వాక్యానికి లోబడి వాక్యానికి జీవితాన్ని అప్పగించుకునేటువంటి వ్యక్తి తిరుగుబాటుదారుడు. ఆ తిరుగుబాటును గురించి దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఆ వ్యక్తి సోదె చెప్పి అనేటువంటి పాపం చేస్తున్నాడంట. ఆ తర్వాత మాయా విగ్రహాల్ని పూజించటం అనేటువంటి పాపం చేస్తున్నాడంట. ఆకాన్ ఏం చేశాడు?
ఎలా తిరుగుబాటు చేశాడు? తన క్రియల్లోనే చూ ఏంటి ఆయన చేసిన తిరుగుబాటు చెప్పండి? ఏంటి ఆయన చేసిన తిరుగుబాటు అని అంటే, ఆ పట్టణానికి వెళ్ళి ఒక బంగారు కొమ్ము తెచ్చుకున్నాడండి, అంతే. దాని మూలంగా ఏం జరిగింది తెలుసా? బలమైనటువంటి పట్టణంలో జయం పొందినటువంటి ఇశ్రాయేలీయులందరూ కూడా బలహీనమైనటువంటి పట్టణం చేతిలో ఓడిపోయారు. ఆకాను ఒకటి ఓడిపోతే అయిపోయేది కదా, వీళ్ళందరికీ ఎందుకు ఓడిపోవటం వచ్చింది అని అంటే ఒక మాట గుర్తుపెట్టుకోండి, అవ్వ ఒక్కతే కదా, తాను చేసిన పాపం నేటికి తరతరాలకు అది. మనం చాలాసార్లు ఇట్లాగే ఉంటాం, మన కుటుంబం నేను ఒక్కదాన్నే కదా, నేను ఒక్కదాన్నే కదా పాపం చేస్తే ఏమైంది, నేను ఎట్టా బ్రతికితే ఏముంది. మన మనల్ని చాలామంది ఇట్లా అనుకుంటారు, నేను ఒక్కనే పోనండి ప్రార్థనకి, మా ఇంట్లో అందరూ ప్రార్థన పోతారు, అందరూ వాక్యం చదువుకుంటారు, నేను ఒక్కనే వాక్యం చదువుకోను, అందరూ మంచిగానే ఉంటారు. గుర్తుపెట్టుకోండి, కుటుంబ సమేతంగా దేవుని వాక్యానికి లోబడడం కంటే ఆశీర్వాదం ఇంకోటి లేదు. కుటుంబ సమేతంగా దేవుని వాక్యాన్ని ప్రేమించడం, దేవుని సన్నిధిని ప్రేమించడం కంటే ఆశీర్వాదం ఇంకోటి లేదు. నువ్వు ఒక్కడవని నువ్వు ఒక్కడవే ఎక్సెప్షన్ ఇచ్చుకోవద్దు అసలు దేవుని విషయాల్లో. ఆకాను ఒక్కడే అనుకున్నాడు పాపం, కానీ ఏం జరిగింది చెప్పండి? అతని యొక్క పాపం మూలంగా, అతని అవిధేయత మూలంగా సమాజం అంతా కూడా ఏమవ్వాల్సి వచ్చింది? ఓడిపోవాల్సి వచ్చింది. చాలాసార్లు ఇట్లా అనుకోవచ్చు, నేను ఒక్కడనే మందిరానికి వెళ్ళట్లేదు, కుటుంబం అంతా బాగానే ఉన్నారు కదా, వాళ్ళందరూ ప్రార్థన చేసుకుంటున్నారు కదా, ఏంటి నా కుటుంబంలో ఇంకా ఈ చికాకులు, ఈ చింత అని. అని గుర్తుపెట్టుకోండి, ఏంటంటే నీ పాపమే, నీ అవిధేయతే నీ కుటుంబానికి నష్టాన్ని తీసుకొస్తుందేమో, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఇంకొక విషయాన్ని ఇక్కడే ఉంటుంది, తిరుగుబాటు ఒక కారణమైతే తనలో ఉన్నటువంటి రెండో మిస్టేక్ ఏంటో తెలుసా? ఈ ఆకాను యెహోషువ ప్రార్థన చేస్తాడు, ప్రభువా ఎందుకు మేము ఓడిపోయాం అని అంటే అబ్బాయి అని చెప్తాడు. తెచ్చిన తర్వాత అయినా ఒప్పుకోడండి ఈ ఆకాను, సైలెంట్గా ఉంటాడు అనమాట. సైలెంట్ నా దాకా వచ్చేదాకా కదా, ఏదంటారు కదా, అది కాలాలా అది కాలాలా అది కాలాలా అది కాలాలా అది కాలాలా అది కాలాలా నా దగ్గరకు వచ్చి కాలితే కానీ నేను ఎక్కడి నుంచి కదలన్నట్టుగా ఉన్నాడు ఈయన. దేవుడిస్తున్నటువంటి అవకాశాలకు ఇంకొకసారి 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 అనుకుని చాలాసార్లు వాయిదాలు వేస్తాం మనం కదా. ఏ విషయంలో మనం వాయిదాలు వేయం? యేసు ప్రభు నమ్మే విషయంలో వాయిదా వేస్తాం. ఏ విషయంలో వాయిదా వేయం? ప్రభు కోసం జీవించే విషయంలోనే వాయిదా వేస్తాం. ఏ విషయంలో వాయిదా వేయం? ప్రభు వాక్యానికి లోబడేటువంటి విషయంలోనే వాయిదా వేస్తాం. గుర్తుపెట్టుకోండి, విధేయత దైవిక క్రమంలో నీకు విజయాన్ని ఇస్తే, నీ అవిధేయత దేవుణ్ణి, దేవుని సంఘాన్ని, దేవుణ్ణికి ఇచ్చినటువంటి కుటుంబాన్ని, దేవుణ్ణికి ఇచ్చినటువంటి సమాజాన్ని దుఃఖపరుస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనం ఎన్నిసార్లు దేవునికి మాటిచ్చి తప్పి మాటిచ్చి తప్పిపోయి మాటిచ్చి తప్పిపోయి దేవుని వాక్యానికి అవిధేయులుగా జీవించామేమో. ఈ సంవత్సరం ఒక తీర్మానం చేసుకున్న, ప్రభువా నా జీవితంలో నీ వాక్యానికి మించి ఇంకెవరు వద్దు, నీ వాక్యాన్ని ప్రేమిస్తాను, నీ వాక్యానికి లోబడతాను, అది ఎలాంటి ఛాలెంజ్ అయినా సరే.
ఏ సమస్యలు అని చెప్పాను? నాలుగు గుర్తున్నాయా మీకు? ఏంటిది? పాపం విషయంలోనైనా, సమాజంలో క్రైస్తవం ఎదుర్కొంటున్నటువంటి దౌర్భాగ్యపు ఆచారాల విషయంలోనైనా, అంతేకాదు కుటుంబంలో మన సమస్యలను, మన మన శాంతి సమాధానాన్ని దొంగిలించేటువంటి పరిస్థితులైనా, మనం తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలోనైనా దేవుని వాక్యానికే ప్రథమ స్థానాన్ని ఇద్దాం. ఒక మాట చెప్పన, దేవుని వాక్యానికి ప్రథమ స్థానం ఇచ్చి గెలుపొందడమే కాదు, ఓడిపోయినా కూడా అది ఆశీర్వాదమే. అర్థమవుతుంది నేను చెప్పేది? నేను ఒక మాట చెప్తాను. యేసు ప్రభు ఉన్నాడు కదా, యేసు ప్రభు ఎంత శక్తి కలిగిన దేవుడు అండి. ఆయన మాటతో భూమి ఆకాశాలను సృష్టించినటువంటి దేవుడు కదా. శిలువ మీద శక్తి లేని వాళ్ళలాగా చచ్చిపోయాడు. ఆయన శిలువ మీద చనిపోయినప్పుడు ఏమన్నారు ఆయన్ని? ఏమన్నారు ఆయన్ని? నువ్వు దిగిరావచ్చు కదా అన్నారు. కానీ ఒక మాట, యేసు ప్రభు ఆయనకున్న శక్తిని ఉపయోగించుకొని శిలువ మీదకి వెళ్లకుండానే అంత చేసేయచ్చు కదా. కానీ ప్రజలకు ఆయన ఓడిపోయినట్టుగా, మా చేతుల్లో చిక్కాడు అనుకున్నట్టుగా అన్నాడు కానీ అనుకున్నారు. కానీ ఆయన శిలువ నేడు ప్రపంచం అంతటికీ ఆశీర్వాదకరమైంది కదా. అవ్వమ్మ గారి యొక్క అవిధేయత ప్రపంచం అంతటికి శాపాన్ని తీసుకొస్తే, యేసుక్రీస్తు ప్రభు యొక్క విధేయత ప్రపంచానికి ఆశీర్వాదానికి తీసుకొచ్చింది. రక్షించబడిన దేవుని బిడ్డలుగా మన జీవితాలకు మనకు సవాలుగా రాజకీయ నాయకులు ఉంటారు, మనకు సవాలుగా సినిమా యాక్టర్లు ఉంటారు, సవాలుగా ఈ మూఢనమ్మకాల్లో బంధించబడినటువంటి మనుషులు ఉంటారు. మన జీవితాల్లో ప్రథమమైనటువంటి స్థానం యేసుక్రీస్తు ప్రభుకే, ప్రథమమైనటువంటి స్థానం దేవుని వాక్యానికే. దేవుని వాక్యం కోసం జీవితాలు అప్పగించుకొని వాక్యాన్ని ప్రేమిద్దు బ్రతుకుదాం. మన జీవితాల్ని మనమే కాకుండా మన కుటుంబాల్ని, మన సంఘాన్ని, మన సమాజాన్ని ఆశీర్వాదకరంగా చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు జీవితంలో ఎవరికి ప్రథమ స్థానం ఇచ్చా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అందరూ మోకరించి నోరు తెరవండి. అందరూ నోరు తెరిచి ప్రార్థన చేయండి. మనం ముగింపుకు వచ్చేసాం, ముగింపుకు వచ్చేసాం. వాక్యానికి తప్ప ఇంకెవరికి ఎవరికి ఎవరి మాట వినడానికి నువ్వు లోబడినా దానివల్ల చాలాసార్లు నష్టపోయి ఉంటావేమో. ఒకసారి ఆలోచిద్దాం. ప్రభువును క్షమించమని అడుగుదాం. ప్రభువా, ఇక నుండి నేను నీ వాక్యానికి ప్రథమ స్థానం ఇస్తాను. మీ వాక్యానికి లోబడడానికి అది ఎలాంటి పరిస్థితి అయినా సరే ఆ పరిస్థితుల్లో మీకోసం నిలబడడానికి త్యాగం చేస్తాను, నిలబడతాను అని తీర్మానం చేసుకుందాం. మా తండ్రి, మీ కొందనాలు. బిడ్డలు ఇంతవరకు ఓపికతో మీ యొక్క వాక్యాన్ని వినడానికి సమయాన్ని హెచ్చించి ఉండగా దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాలను, వారి కుటుంబాలను, వారి సమస్యలను మీరే తీర్చి మీ నామని ఘనత పొందుకోమని వేడుకుంటున్నాం. నూతన సంవత్సరంలో అలుసుకొని మిమ్మల్ని ఆరాధించడానికి, మీ ప్రేమను గురించి తెలుసుకోవడానికి, అంతేకాదు నైనా వాక్యం యొక్క ప్రాధాన్యత ఏంటో తెలుసుకోవడానికి, వాక్యానికి విధేయత చూపించడంలో కలిగినటువంటి ఆశీర్వాదాన్ని గురించి తెలుసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఇక్కడ బిడ్డలందరినీ పేరు పేరు మీరు దీవించండి. వారి కుటుంబాలు మీరు.